ఇప్పుడు నీ సమస్య ఏంటమ్మా? దేనికోసం వచ్చారు ఇక్కడికి?
ఇల్లు కావాలి నాకు, నా పిల్లలకి ఇల్లు కావాలి, ఇద్దరికి, ఇద్దరు మనుమలకి ఇల్లు.
ఆ, ఉమ్. వాళ్ళ అమ్మ నాన్న లేరా?
ఆ అమ్మ ఉంది కానీ నాన్న చనిపోయిండు.
ఆ.
నాన్న చనిపోయిండు, అమ్మ ఉన్నది, అమ్మ ఉన్నది కానీ ఇంకా వేరే ఇక ఆమె ఎక్కడ ఉంటుందో తెలియదు. ఇక ఆమె మళ్ళా పెళ్లి చేసుకుంటాడు.
మరి దరఖాస్తు పెట్టుకున్నారు ఇంటికి, డబుల్ బెడ్రూమ్కి?
పెట్టుకున్నాం, ఇప్పుడే పెట్టొస్తాను.
ఏమన్నారు?
ఇక ఎవ్వరు చూడలే, ఆమె తీసుకున్నది అక్కడ.
ఇప్పుడు మరి జిల్లా వైజ్ ఇప్పుడు మీ ఊరికి వస్తాను అంటున్నారు కదా, 28 నుంచి వచ్చే నెల 6వ తారీఖు, వచ్చే సంవత్సరం 6వ తారీఖు దాకా మీ ఊరికి వస్తారు.
అవును
ఇప్పుడు దాని గురించే సమస్యల కోసం ఇక్కడికి మీరు రావాల్సిన పని లేదు కదా.
అవును, ఊర్లోకి వస్తాను,
ఊర్లకు వచ్చి మీ ప్రజల సమస్యలు తెంచుకుని ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, పెన్షన్. నీకు పెన్షన్ వస్తుందా?
వస్తాను సార్. నా భర్త చనిపోయిన కాంచెల్లి వస్తాను 10 సంవత్సరాల కాంచి.
వస్తుందా? నీకు వస్తుంది. ఇప్పుడు నీకు ఇల్లు కావాలంటున్నావు.
2000 ఇల్లు కావాలి నాకు. ఇల్లు లేకుండా మంచిగా పిల్లలకి ఇల్లు కావాలి. పిల్లలకు తండ్రి లేని వాళ్ళకు పిల్లలకు ఇల్లు కావాలి. వాళ్ళకి ఇల్లు లేదు, భూమి లేదు, జాగ లేదు. పిల్లల్ని తీసుకుపోయి పెళ్లి చేసుకున్నాడు, ఎక్కడో చచ్చిపోయిండు, మాకు ఏం తెలియలేదు.
ఉమ్.
ఇల్లు కావాలి పిల్లలకు కొంచెం.
మరి ఇప్పుడు లోపలికి వెళ్ళావు, ఏమన్నారు?
ఆమె అప్లికేషన్ తీసుకుంది అంతే, ఎవరు ఏమనలేదు.
అదేలే తీసుకున్నారు కదా, మళ్ళీ మీ ఊర్లు కూడా వస్తారు. అన్ని దరఖా ఇచ్చి పెట్టుకున్నారు కదా, మొత్తం ఎంక్వైరీ చేసి మీ ఊర్లకు వచ్చి ఇస్తారులే ఇల్లులు.
సరే సార్, నాకు కూడా ఏదన్నా పని ఉంటే కొద్దిగా అక్కడ ఇక్కడ ఊడ్చుడో చేసుడో పెడితే ఏ ఆఫీసులన్నా పెడతారని నమస్కారం.